జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, మీ అందరూ కూడా బాగున్నారని ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నిన్న మా శివ స్పందనాది వెడ్డింగ్ యానివర్సరీ అండి, థర్డ్ వెడ్డింగ్ యానివర్సరీ. ఎప్పుడు కేక్ చేస్తూనే ఉంటాం కదా, ఈసారి మ్యాంగో సీజన్ కదా, కాస్త చల్ల చల్లగా ఐస్ క్రీమ్ చేద్దామని అనిపించింది. మ్యాంగో ఐస్ క్రీమ్ అదే స్టార్ట్ చేశాను. సరే మీ అందరితో కూడా షేర్ చేద్దాము, సింపుల్ ఇంగ్రీడియంట్స్ తోటే ఐస్ క్రీమ్ మంచిగా చేసుకోవచ్చు అన్నది. సో దీనికోసం నేను కాచి చల్లార్చినవి రెండు గ్లాసులు పాలు తీసుకున్నాను. పచ్చి పాలు కూడా తీసుకోవచ్చు. ఫుల్ ఫ్యాట్ క్రీమ్ అయితే ఇంకా చాలా బాగా వస్తుంది ఐస్ క్రీము క్రీమీగా. నేను క్యాజువల్గా కాచి చల్లార్చిన ఉంటే తీసేసుకున్నాను అనమాట. దీంట్లోకేమో ఒక టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ వేసుకున్నాను. కార్న్ స్టార్చ్ థిక్నింగ్ కోసం ఉపయోగిస్తాం మనం. నేను లెక్క కోసమని ఇలా చిన్న ప్యాకెట్స్ తెప్పించాను. నా దగ్గర కిలో ప్యాకెట్స్ ఉంటాయి ఎప్పుడు కూడా మిల్క్ పౌడరు. బట్ ఇది ఒక forty five to fifty grams ఆ రెండు ప్యాకెట్స్ కలిపి మిల్క్ పౌడరు. మిల్క్ పౌడర్ వేయడం వలన కూడా క్రీమీగా వస్తుందండి ఐస్ క్రీము. మిల్క్ మేడ్ కూడా వేయచ్చు, బట్ మిల్క్ మేడ్ కన్నా కూడా ఇది ఇంకా ఈజీగా మనకి అవైలబిలిటీ ఉంటుంది. మిల్క్ మేడ్ కాస్ట్ కూడా ఎక్కువ. అందుకని నేను మామూలుగా మనకి రెగ్యులర్గా ఇంట్లో ఉండే వాటితో చూపించాలి అన్న దీని కొద్దీ నేను ఈ రెసిపీయే చూపిస్తున్నాను మీకు. ఇది స్టవ్ మీద ముందు పెట్టద్దు, ముందు అంతా అన్నీ బాగా కలిసేటట్టు కలుపుకొని ఒక అట్లీస్ట్ ఒక టూ త్రీ మినిట్స్ పడుతుంది. కలిపాక అప్పుడు మీరు స్టవ్ మీద పెట్టుకోండి, లేకపోతే ఉండలు కట్టేస్తుంది అనమాట. ఇప్పుడు షుగర్ కూడా ముందే వేసుకోవచ్చు, నేను జస్ట్ ఇప్పుడు వేస్తున్నాను అంతే, ఎప్పుడైనా వేసుకోవచ్చు. ఇందాక మీరు మిల్క్ పౌడర్ వేసినప్పుడు షుగర్ కూడా వేసేసి కూడా కలుపుకోవచ్చు. ఇది ఒక పెరుగు లాంటి కన్సిస్టెన్సీ వచ్చే వరకు మనం చేసుకోవాలి. దాన్ని అలా కలుపుతూ అస్సలు వదలకూడదు చెయ్యి, పాలు కదా మాడిపోతాయి. అందులో కార్న్ఫ్లోర్ ఉంది, తొందరగా అడుగు పట్టేస్తుంది. ఇదిగో అలా ఆ కన్సిస్టెన్సీ రావాలి. పెరుగు అంటే నా ఉద్దేశం తోడుకుని తోడుకోకుండా ఉన్న పెరుగు ఉంటుంది కదా, అలాగా అంతవరకు రావాలి. ఆ వన్ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్కే ఇంత థిక్నెస్ వచ్చింది చూసారా. ఇంకా థిక్ అయిపోతే కూడా మళ్ళీ బాగుండదు అనమాట. ఇప్పుడు దీన్ని మనం చల్లారడానికి వదిలేయాలి అట్లీస్ట్ ఒక వన్ అవర్. నేను మామిడి పళ్ళు మూడు తీసుకున్నానండి, కానీ రెండు కట్ చేసేటప్పటికి నాకు ఈ పల్ప్ సరిపోతుంది అని అనిపించింది, అందుకని ఇది ఇంకా నేను వాడలేదు, పక్కన పెట్టేశాను. ఇప్పుడు మనం ఈ మ్యాంగోస్ని ముందు మిక్సీ పట్టేసుకుందాము. ఇది గ్రైండ్ అయిపోయిన తర్వాత అప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఇదిగోండి ఇలా గ్రైండ్ అయిపోయింది, ఎక్కడ పీసెస్ లేకుండా మంచిగా గ్రైండ్ అయిపోవాలి. ఏమి నీళ్ళది ఏం పోయొద్దు, జస్ట్ ఆ పల్ప్ని అలా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు మనం ఈ బాయిల్ చేసి చల్లారి పెట్టి పెట్టుకున్న ఈ పాల మిశ్రమాన్ని ఈ మ్యాంగో దాంట్లో వేసేయాలన్నమాట.
యాక్చువల్లీ ఐస్ క్రీమ్ నేను వెరైటీస్ చేస్తూ ఉంటాను, వెనిలా, స్ట్రాబెర్రీ అలాంటివన్నీని. అయితే అందులో కొన్ని రకాల పౌడర్స్ యూజ్ చేస్తాం అనమాట. కార్న్ఫ్లోర్ ఒకటే కాకుండా ఇంకా రెండు రకాలు దొరుకుతాయి, బటర్ స్కాచ్ ఇవన్నీ చేస్తుంటాను నేను. కానీ ఈసారి అలా కాకుండా జస్ట్ ప్రతి ఇంట్లోనూ ఉండే ఇంగ్రీడియంట్స్ తోటి అన్నట్టు ఇది చేశాను నేను. ఎందుకంటే మళ్ళీ ఆ పౌడర్స్ అవి కొనాలి అంటే ఏదో ఒకసారి చేయాలన్నా కూడా అది హండ్రెడ్ గ్రామ్స్ ప్యాక్ అలా దొరుకుతాయి, కాస్ట్ ఉంటాయి అవి. మళ్ళీ మళ్ళీ చేస్తే సరే, లేకపోతే అవి వేస్ట్ అయిపోతాయి. అందుకని సింపుల్ ఇంగ్రీడియంట్స్ తోటి చేయాలని చేశాను. చాలా బాగా వచ్చింది ఐస్ క్రీమ్ మటుకు. సమ్మర్లో తప్పకుండా ట్రై చేయండి అందరూ కూడా. బజార్ నుంచి తెచ్చుకోవడం సింపులే, బట్ మనం చేసి మన పిల్లలకి పెడితే వాళ్ళు ఎంజాయ్ చేస్తూ తింటే ఆనందం వేరు కదా. అది కాక ఎవరైనా డైటింగ్లోనే అది ఉన్న వాళ్ళు ఉన్నా, లేకపోతే అబ్బా చాలా ఎక్కువ క్రీమీ క్రీమీ తినేస్తున్నాము అని అనుకునే వాళ్ళకి ఇది అసలు వాళ్ళు అసలు ఏం ఫీల్ అవ్వక్కర్లేదు అనమాట, గిల్టీ ఫీలింగ్. ఇందులో చాలా తక్కువ మీకు అవన్నీ క్యాలరీస్ అవన్నీ ఉన్నది. సో దీని మీద సిల్వర్ ర్యాప్ కానీ లేకపోతే క్లింగ్ ర్యాప్ కానీ, సిల్వర్ ఫాయిల్ కానీ క్లింగ్ ర్యాప్ కానీ రెండిట్లో ఏవో ఒకటి ఐస్ క్రీమ్కి టచ్ అవుతూ పెట్టాలి. సో that అది క్రిస్టల్ ఫార్మేషన్ అవ్వకుండా ఆపుతుంది అనమాట. లేకపోతే మీరు డీప్ ఫ్రీజర్లో పెట్టాక క్రిస్టల్ ఫామ్ లా క్రిస్టల్స్ లాగా ఫామ్ అవుతాయి, ఐస్ క్రిస్టల్స్ లాగా. అది అవాయిడ్ చేయడానికి మనం ఇది చేయాలి. ఇప్పుడు ఇది బాగా చల్లారిపోయింది కాబట్టి ఇది ఒక ఫైవ్ టు సిక్స్ అవర్స్ మీరు డీప్ ఫ్రీజర్లో పెట్టి వదిలేయాలి. So five to six hours అయిన తర్వాత ice cream making is always two days planning అండి. సో ఇప్పుడు తీసి చూస్తున్నా చూడండి, ఇంకా కొంచెం అవ్వాలా అన్నట్టుంది. సైడ్స్ నుంచి అయితే గట్టిపడింది, మధ్యలో ఇంకా కొంచెం పల్పీగా ఉండిపోయింది. బట్ ఈ మాత్రం ఉన్నా మనం గ్రైండ్ చేసేసుకోవచ్చు అనమాట, పర్వాలేదు. చూస్తున్నారు కదా, మీకు తెలుస్తుంది గట్టిపడింది. సో ఇది మొత్తాన్ని నేను మిక్సీ జార్లో వేసేస్తున్నాను. అంటే నేను తీసుకున్నవి ఆల్మోస్ట్ ఒక అర లీటర్ పాలు అనుకుంటే మీకు ఐస్ క్రీమ్ మటుకు ఒక లీటర్ వరకు వస్తుంది. ఈ మ్యాంగో పల్పు ఇవన్నీ యాడ్ అయ్యి అన్నీ ఒకేసారి వేసేస్తున్నాను. నాకు ఇది ఈజీగానే తిరుగుతుంది మిక్సీ, ప్రాబ్లం లేదు. బ్లెండర్ ఉంటే బ్లెండర్ కూడా వాడుకోవచ్చు. నా దగ్గర బ్లెండర్ కూడా ఉంది, బట్ అందరి దగ్గర బ్లెండర్ ఉండకపోవచ్చు అని నేను మిక్సీలోనే వేసి చూపిస్తున్నాను, అంతకన్నా ఏం లేదు. బ్లెండర్తో కూడా బ్లెండ్ చేసుకోవచ్చు. నా ఆలోచన ఏంటంటే ఎవరైనా కూడా చేసుకోవడానికి వీలుగా ఉండే టైప్ రెసిపీ ఉండాలి అన్నట్టు. అందుకని నేను బ్లెండర్ వాడకుండా మిక్సీయే వాడుతున్నాను. మిక్సీ లేని ఇళ్ళు అయితే ఉండవు కాబట్టి. సో ఇప్పుడు దీన్ని కూడా ఈజీగానే అయిపోతుందండి మిక్సీలో, ఎంతోసేపు పట్టదు.
ఒక నాలుగైదు సార్లు తిప్పేటప్పటికి అయిపోతుంది. యాక్చువల్లీ అది గ్రైండ్ చేసినప్పుడు అందులో కొంచెం ఇంట్లో ఉన్న మేగడ ఏదైనా ఉంటే ఒక రెండు మూడు స్పూన్లు వేసి బ్లెండ్ చేయాల్సి ఉంటుంది అనమాట. ఎందుకంటే కొంచెం క్రీమీగా రావడానికి. మనమేమి క్రీమ్స్ అవి వేరేవి వాడట్లేదు కదా, విప్డ్ క్రీమ్ అది వాడట్లేదు కాబట్టి జస్ట్ ఇంట్లో పాల మీద ఉన్న మేగడ కొంచెం బ్లెండ్ చేసి అందులో అది గ్రైండ్ గ్రైండ్ చేసినప్పుడు ఇది కూడా వేసుకోవాలి. నేను చేయలేక మర్చిపోయాను. సో ఇప్పుడు రెండు కలిపి చేశాను, ఇదిగో లాస్ట్లో వేసాను అనమాట. సో కొంచెం ఇంకోటి ఏంటంటే చాలామంది కలర్స్ వేస్తారు, నేను అసలు ఏమీ కలర్ వేయలేదండి, ఫుడ్ కలరు వేయలేదు. కొంతమంది అది కేసర్ వేస్తారు, కేసర్ అంటే అదే కుంకుమ పువ్వు, కావాల్సిన వాళ్ళు వేసుకోవచ్చు, బట్ నాకైతే అవసరం కనిపించలేదు. చాలా మంచి కలర్లో వచ్చింది. ఇంకా డార్క్ కలర్ ఉంటే కూడా అంత బాగుండదు. ఇందులో కొంచెం అక్కడక్కడ నోటికి మామిడి పీ మామిడి ముక్కలు తగులుతుంటే బాగుంటుంది కదా, దానికోసం సన్నగా పీసెస్ కట్ చేస్తున్నాను నేను. పెద్ద చంక్ ఆఫ్ మ్యాంగో పీస్ వచ్చినా నోట్లో అంత బాగుండదు ఐస్ క్రీమ్ మధ్యలో, అందుకని జస్ట్ చిన్న చిన్నవి నోటికి తగులు, జస్ట్ పంటికి తగలాలి అంతే, అంతకన్నా ఎక్కువ ఫీల్ రాకూడదు. అందుకని అలా దగ్గర దగ్గరగా చిన్న చిన్నవి కట్ చేస్తున్నాను. మీకు అందుకే దగ్గరగా చూపించడానికి కారణం కూడా అదే, ఎంత చిన్నవి కట్ చేస్తున్నానో మీకు అర్థమవుతుందని. దాన్ని ఇప్పుడు ఇలా అంటే అది మీకు ఆ సైజు కరెక్ట్గా తెలుస్తుంది. చూడండి నేను ఎలా కట్ చేశాను, అదిగో. ఇది ఈ ఆర్ట్ యాక్చువల్లీ ఫుడ్ డెకరేట్ చేయడానికి కూడా యూజ్ చేస్తూ ఉంటారు, ఏదైనా పుడ్డింగ్స్ అవి చేసినప్పుడు పైన వేయడానికి డెకరేషన్కి. సో అలా కట్ చేసి ఇప్పుడు మనం దీంట్లో మధ్య మధ్యలో నోట్లోకి వచ్చేటట్టు వేస్తున్నాం అనమాట. అలా టెంక పార్ట్ తీయట్లేదు, ఈ తొక్కకి ఉన్నవే రెండు వైపులు దీన్ని తీసి వేస్తున్నాను. ఇంకా కావాలనుకుంటే అప్పుడు ఇంకో మామిడి పండు కూడా కట్ చేసి అది కూడా ఈ తొక్క పార్ట్లో ఏదైతే ఉందో అదే వేసుకోవాలి. ఇది నేను వాడుతున్నది బంగినపల్లి మామిడి పండు, మా ఇంట్లో కాసినవేనండి. అగో ఇంకొక ఇంకొక సైడ్ కూడా ఉంటుంది కదా ఇది, దాన్ని కూడా అలాగే కట్ చేసి చూపిస్తున్నాను. ఇది కొంచెం ఎక్కువసేపు నేను చూపించడానికి కారణం అదే, ఎంత అంటే కొంచెం డీప్గానే కట్ చేయాలి, లోపల వరకు కట్ అవ్వాలి కదా పీసెస్. అది చూస్తారు ఎవరైనా ఫస్ట్ టైం చేస్తుంటే వాళ్ళు కన్ఫ్యూజ్ అవ్వకుండా చూ చేస్తారు అని చెప్పి నేను ఇది రెండో సైడ్ది కూడా కట్ చేస్తున్నప్పుడు చూపిస్తున్నాను. మా ఇంట్లో బంగినపల్లి మామిడిపళ్ళు చాలా చాలా బాగుంటాయండి, చాలా తీపి, ఫ్లేవర్ ఒకలాంటి ఫ్లేవర్ ఉంటుంది. అది బజార్లో అమ్మిన వాటికి రావు. మేమేమి కలర్ వేసి పండించలేదు, కార్బైడ్ అది ఏమీ లేదు, ప్యూర్ ఆర్గానిక్. చెట్లకు కూడా మేమేమి మందులు అవి ఏమి వేయము, ఎరువులు అవి ఏమి వేయము. కిచెన్ వేస్ట్ ఏదైతే ఉంటుందో అంటే కూర పెచ్చులు అవన్నీ అవే అప్పుడప్పుడు వేస్తుంటాను ఎప్పుడైనా గుర్తొచ్చినప్పుడు, అంతేగాని న్యాచురల్గా పండినవే ఇవి. చెట్టు నుంచి కోయించి మొన్న ఒకసారి షార్ట్ పెట్టాను కదా, కొంచెం గడ్డి వేసి అట్టపెట్టెలో గడ్డిలో పెట్టి పెడితే ఒక నాలుగైదు రోజులకి పండుతాయి అన్నమాట. సో అదండి, అందులోనే మళ్ళీ సెట్ చేస్తున్నాను నేను, అందువల్ల కొంచెం కింద వేసాను. ఇది పోరింగ్ కన్సిస్టెన్సీలో లేదు, మ్యాంగో వేయడం వల్ల థిక్ అయింది, అందువల్ల గరిటెతోటి వేయవలసి వస్తుంది. అలా మధ్య మధ్యలో మధ్య మధ్యలో కొంత ఈ క్రీము, కొంత ఏమో ఆ మ్యాంగో పీసెస్ వేస్తూ మళ్ళీ టాప్కి వచ్చేటప్పటికి కొన్ని పైన కూడా వచ్చేటట్టుగా మనం అడ్జస్ట్ చేసుకోవాలి. తక్కువైతే ఇంకో మామిడి పండు కట్ చేసుకోవచ్చు, లేకపోతే మాకు చాలు మరీ ఎక్కువ ముక్కలు వద్దు అనుకుంటే అది మన పర్సనల్ చాయిస్. నేనైతే ఒక మ్యాంగో వాడాను. ఐస్ క్రీమ్ కూడా తక్కువే కదా. అదే ఏమైనా ఎవరినైనా ఇంటికి పిలిచినప్పుడు లేకపోతే ఏమైనా గెట్ టుగెదర్స్, చిట్టి పార్టీలు అలాంటివి ఉన్నప్పుడు ఇంకా ఎక్కువ చేస్తాం కదా, అప్పుడు ఇంకా ఎక్కువ క్వాంటిటీలో చేస్తాం కాబట్టి అప్పుడు అన్నీ ఎక్కువ ఎక్కువ పడతాయి. ఒకే డబ్బాలో సెట్ చేసుకోకూడదు అనమాట. ఒకవేళ మీరు ఎక్కువ చేసినా రెండు మూడు డబ్బాల్లో సెట్ చేసుకుంటే మంచిది. ఒకే దాంట్లో సెట్ చేస్తే మీరు మళ్ళీ అది వాళ్ళకి సర్వ్ చేసినప్పుడు కరెక్ట్గా సర్వ్ చేయలేము అనమాట. కింద పార్ట్ ఏమో ఒకలా ఉంటుంది, కొంచెం పై పార్ట్ కొంచెం ఒకలా ఉంటుంది కదా. అందరికీ కూడా టాప్ పార్టే కావాలన్నట్టు ఉంటుంది. అందుకని రెండు మూడు డబ్బాల్లో సెట్ చేసుకుంటే ఎవరికి వాళ్ళనే మనం సాటిస్ఫై చేయొచ్చు. మనం ఇచ్చేటప్పుడు మనం పెట్టింది వాళ్ళు తిన్నారా లేదా అన్నది ఒకటే కాదు కదా, మన ప్రెజెంటేషన్ ఎలా ఉంది అన్నది కూడా చూసుకుంటాం కదా. సో ఇలా చెప్పెట్టి మళ్ళీ ఇందాక సిల్వర్ ఫాయిల్ తీసాం కదా, అది మళ్ళీ పెట్టేసి జాగ్రత్తగా మళ్ళీ ఫ్రిడ్జ్లో పెడితే ఇంకొక ఫైవ్ టు సిక్స్ అవర్స్ అయితే దీనికి సెట్ అవ్వడానికి పడుతుందండి. అంటే ఫ్రిడ్జ్లో అంటే మీకు తెలుసు కదా, ఫ్రీజర్లోనే పెట్టాలి. ఫ్రీజర్ మ్యాక్స్లో పెట్టుకుని పెట్టుకోవాలి. సమ్మర్ కదా, కొంచెం టైం పడుతుంది ఎలాగైనా. సో ఇదిగో అయిపోయింది. మళ్ళీ నిన్న రాత్రి లెవెన్ థర్టీకి అలా మేము బయటకు వెళ్ళాం, డిన్నర్ చేసి వచ్చాక అప్పుడు తీసి చూస్తే మంచిగా సెట్ అయింది. సేమ్ యాజ్ యూజువల్ ఇందాకట్లాగే మధ్యలో పార్ట్ కొంచెం సెట్ అవ్వాలి. బట్ నేను మీకు చూపించాలి, వీడియో తీయాలి అన్న ఆత్రం ఒకటి, నెక్స్ట్ తినాలి అన్న ఆత్రం ఒకటి, ఆ రెండింటి కొద్దీ నేను కొంచెం అయితే తీసాను. మీకు చూస్తేనే తెలుస్తుంది కదా అది ఎంత క్రీమీగా ఉందో. ఇందులో మ్యాంగో ఐస్ క్రీమ్లో అయితే నట్స్ అవి ఏం వేయరు, అందుకని నేను కూడా వేయలేదు. క్రీమీ క్రీమీగా మధ్య మధ్యలో చిన్న చిన్న మ్యాంగో పీసెస్ వస్తూ చాలా చాలా టేస్టీగా ఉందండి. శివ అయితే నేను రాత్రి తినలేదు, ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళే ముందు తిన్నాడు. చాలా బాగుందమ్మా అని చెప్పి వెళ్ళాడు వాడు. నాకైతే హ్యాపీగా అనిపించింది, పిల్లలకి నచ్చిందని. సో ఇదండి ఈరోజు మా వీడియో. మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే please like, share and subscribe to my channel Varahi World. Signing off for today folks. Jai Hind.